ఎన్నికల వేళ రాష్ట్ర రాజకీయాల్లో రిజర్వేషన్ల అంశం హాట్ టాపిక్గా మారింది. ఈ కార్యక్రమంలో రిజర్వేషన్లు ఇష్యూపై మంత్రి పొన్నం ప్రభాకర్ రియాక్ట్ అయ్యారు. గాంధీ భవన్లో కుమారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమావేశంలో పొన్నం మాట్లాడుతూ బీజేపీ రిజర్వేషన్లను టచ్ చేస్తే తొడకలు తీస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. రిజర్వేషన్లపై బీజేపీ నేతలు మాట్లాడితే తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. బీజేపీ లీడర్లు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. బీజేపీ కుట్రలను ప్రజలు గమనించారని, లోక్సభ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని అన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకులను ఊర్లల్లో దళిత సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు, కుల సంఘాలు ఆనాడు తెలంగాణ కోసం ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డామో ఇవాళ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యం కండి. ఒకవేళ పొరపాటున ఒక్క సీటు గెలిచినా రేపు రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే పనిచేస్తారు తప్ప రిజర్వేషన్లను కాపాడాలని ప్రయత్నం చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు అనే మాట మనం చేస్తా ఉన్నాం.
కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక బోధన ముత్యంపల్లి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం అంకాపూర్లో కాంగ్రెస్ పార్టీ చాయ్ పే చర్చ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవన్ రెడ్డి, బోధన ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనన్న జీవన్ రెడ్డి కొత్తగా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి కొత్త అప్పులు ఇప్పిస్తామని తెలిపారు. ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటానని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు.
మొత్తం దేశంలో రైతాంగానికి వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్తు అమలు చేస్తుంది ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. వేరే భారతీయ జనతా పార్టీ దేశంలో భాజపా పాలిత రాష్ట్రాలలో వాళ్ళు ఎక్కడైనా ఉచిత విద్యుత్ అమలు చేస్తుంది. వీళ్ళ ప్రాజెక్టుల ద్వారా సాగునీటి కల్పనకు ప్రత్యామ్నాయంగా విద్యుత్తుపై ఆధారపడతారు రైతు. అటువంటి రైతుకు విద్యుత్ భారం కాకూడదని ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ. అలాగే వ్యవసాయ పెట్టుబడులు ఏదైతుందో పెరిగిపోయినాయి. కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడే, ఇలా కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా పక్కన పెట్టగానే పెట్టుబడి పెరిగి. ఇలా మిత్రులు అరవింద్ గారు ఏం చెప్తారంటే, మేము రసాయనిక ఎరువులకు కేంద్ర ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తుందని చెప్తాడా. నేను అదే మిత్రులు అరవింద్ గారిని అడగదలుచుకున్నాం, రెండు వేల పద్నాలుగులో రసాయనిక ఎరువుల ధరలు ఏముండే ఇవ్వాలి.
కాంగ్రెస్ ప్రభుత్వంలోనే స్థానిక సంస్థలు బలోపేతంగా ఉంటాయని Gadwal Z P chairperson K Saritha అన్నారు. కాంగ్రెస్ పార్టీ తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ఓర్వలేని ఓ కుటుంబం పగబట్టి ఓడించింది అని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి రాజకీయం స్థానిక సంస్థల నుంచి మొదలు కావడంతో అనుకూలించే అంశం అంటున్న సరితతో మా bureau chief Srinivas face to face.
Gadwal Z P chairperson Kolle ఆ, సరిత గారు ఉన్నారు. చెప్పండి సరిత గారు, ఆ, మీ ఈ సమ్మేళనంలో మీరు ఇచ్చిన ఆ, దిశానిర్దేశం ఏంటి, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి, ఆ, ఈ సభ ద్వారా ఆ, కుర్మ జాతికి ఏమి తీసుకెళ్లాలనుకుంటున్నారు, తర్వాత మీరు కార్యాచరణ ఏంటి?
నిషా నిర్దేశ నిర్దేశం ఏం లేదు. వాస్తవానికి గత అసెంబ్లీ ఎలక్షన్లో రెండు సీట్లు మా కురువలకు ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ నుంచే, అది అందరికి తెలుసు. సో అలాంటి పరిస్థితుల్లో కూడా నా వరకు ఐలన్న అటు భారీ మెజార్టీతో గెలిచినప్పటికీ నా వరకు వచ్చేసరికి గడిల పాలన నుంచి బయటికి రావడానికి అక్కడ యాభై వేల జనాభా కురువ యాదవ్ సోదరులు ఉన్నప్పటికీ కూడా నేను ఓడిపోవడం జరిగింది. దానికి కారణం అటు నా కులానికి సంబంధించిన వ్యక్తి కావచ్చు, అవతలున్న కొన్ని దశాబ్దాలుగా ఉన్న ఒక గడిల పాలన కావచ్చు, ఒక కుటుంబ పాలన కావచ్చు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ఒక వచ్చిన అవకాశాన్ని, ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందో రాదో అన్నది మనకు తెలియదు. సో అలాంటి అవకాశాన్ని కోల్పోయినా నాలాంటి అవకాశాన్ని ఇంకెవరు కోల్పోకూడదంటే డెఫినెట్గా మన ఐక్యత అనేది బలపరచాల్సిన అవసరం ఉంది. సో అదే విధంగా మా సోదరులకి, మా కురవ సోదరులకి, ఇక్కడ వచ్చిన వాళ్ళకి నేను అదే ఈరోజు సూచించాను. రాబోయే కాలంలో మన ఐక్యత ఉంటే డెఫినెట్గా ఇటు విద్యాపరంగా, ఆర్థిక పరంగా బలపడ్డాం, కానీ రాజకీయ పరంగా మన వాళ్ళు వెనకబడ్డారు. కారణం అది.
అంటే గతంలోనే మీ పాలమూరు జిల్లా నుంచే మంత్రి నరసప్ప కావచ్చు, పలువురు మంత్రులుగా పనిచేశారు. అలాగే మొదటి హైదరాబాద్ పిసిసి అధ్యక్షుడు కొల్లూరు మల్లప్ప కూడా మీకు సమీపంలోని రాయచూరుకు చెందిన వారే. అయినప్పటికీ మీ జిల్లాలో, ఉమ్మడి పాలమూరు జిల్లాలో చైతన్యం రాకపోవడానికి కారణమేంది? ఇంకా వెనుకబడి ఉండడం కారణం ఏంటి?
అదే చెప్తున్నా, వెనకబడి ఉండడానికి కారణం ఏంటంటే మల్లప్ప గారు రాయచూరు నుంచి, రాయచూరు ఆల్రెడీ కర్ణాటకలో విభజించిండ్రు, ఇప్పుడు గద్వాలకి సంబంధించి తెలంగాణకు వస్తుంది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, స్థానిక సంస్థలు ఏమైనా మెరుగుపడతాయా? స్థానిక సంస్థలకు ప్రాధాన్యత దక్కుతుందని ఆశిస్తున్నారా? ఇప్పటివరకు ఏమైనా అలాంటి సూచనలు ఏమైనా మొదలయ్యాయా?
డెఫినెట్గా మెరుగుపడతాయి. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్థానిక సంస్థల నుంచి వచ్చిన వ్యక్తి, జెడ్పీటీసీగా గెలిచి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ వ్యక్తి కాబట్టి ఆయనకి అక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి తెలుసు, వాళ్ళకున్న వీళ్ళు అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఏదో తెలుసు కాబట్టి ఆయన కూడా మాకు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా మాట ఇచ్చిండు, ఖచ్చితంగా స్థానిక సంస్థల్ని బలోపేత బలోపేతం చేస్తామని. సో ఆ ఆశతోనే ఉన్నాం. ప్రజలు కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఆ నమ్మకంతోనే ముందుకెళ్తున్నారు. ఇంకో రెండు నెలల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి డెఫినెట్గా మాకు ఆ నమ్మకం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక సంస్థలు బలపడతాయి.
Thank you. ఇది మొత్తం మీద స్థానిక సంస్థల బలోపేతానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంటుంది, ఆ నమ్మకంతో ఉన్నాము, ఆ దిశగా చర్యలు కూడా అవుతున్నాయి. ఎందుకంటే ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక జెడ్పీటీసీ నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థలు బలోపేతం అవుతాయి అని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే తనకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చే అవకాశం ఇచ్చినప్పటికీ ఒక కుటుంబ పరిపాలన సాగుతున్న గద్వాల జిల్లాలో ఆ కుటుంబ పరిపాలన ఆ కుటుంబం వల్లనే తాను ఓడిపోవడం జరిగింది తప్ప ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీని తనను ఆదరించారని కూడా చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ గద్వాల కావచ్చు, పాలమూరు జిల్లా కావచ్చు, ఇక ముందు కూడా సామాజికంగా అలాగే రాజకీయంగా కూడా చైతన్యం కావాల్సిన అవసరం అయితే ఉందన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని గద్వాల జిల్లా పరిషత్ చైర్పర్సన్ కొల్లె సరిత అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, సిటీ విజన్ హైదరాబాద్, గాంధీ భవన్ నుంచి.
లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరిస్తుందని కేటీఆర్ అన్నారు. కేంద్ర పార్టీలకు జాతీయ పార్టీలను గల్లపట్టి అడగాలంటే గులాబీ జెండా పార్లమెంట్లో ఉండాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఎత్తివేస్తున్నామని బీజేపీ నేతలు అంటున్నారు. రేపు ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్లను విషయంలో న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ను గెలిపించాలని కేటీఆర్ అన్నారు.
మీ ఉత్సాహం చూస్తుంటే మొన్న మూడున్నర నాలుగు నెలల కింద జరిగిన దాన్ని మర్చిపోయినాం. రేపు మే పదమూడు నాడు కసిదీరా బదులిస్తాం, తప్పకుండా మూతోడు జవాబిస్తామన్నట్టుగా బ్రహ్మాండమైన ఉత్సాహంతో మీరున్నారు. జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సరిగ్గా మన రాష్ట్రం ఏర్పడి పదేళ్ళు నిండి పదకొండో ఏట పడతాం. ఈ పదేళ్ల కోసం మాత్రమే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. దబ్బన గులాబీ కండువాలు కప్పుకున్న ఎంపీలు కనుక పార్లమెంట్లో లేకపోతే రాసి పెట్టుకోండి, నేను చెప్పేది రాసి పెట్టుకోండి. జూన్ రెండు తర్వాత డెఫినెట్గా గులాబీ కండువాలు కప్పుకున్న మన కేసీఆర్ దళం కనుక పార్లమెంట్లో లేకపోతే హైదరాబాద్ను కేంద్ర పాలిత ప్రాంతం చేయడం పక్కా. అది జరగొద్దంటే ఈ గులాబీ జెండా అక్కడ ఉండాలి. గల్లా వట్టి అడిగే దమ్మున్న పార్టీ ఒకే ఒక పార్టీ మన పార్టీ కాబట్టి మనోళ్ళు ఉండాలి. రెండోది, మన ప్రాంతంలో మన రాష్ట్రంలో గోదావరి జలాలు ఇంకా పూర్తిగా సద్వినియోగం కాకముందే, ఇక్కడ మన అవసరాలు తీరకముందే కిందికి ఇవాళ నదుల అనుసంధానం పేరు మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది, కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గోదావరిని తీసుకుపోయి తమిళనాడు దాకా తీసుకుపోవాలి, తప్పకుండా గోదావరిని కిందికి అనుసంధానం చేయాలి కావేరితోనని మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ. కింద ఓట్లు కావాలి కర్ణాటకలా తమిళనాడులా, మన అవసరాలు తీరకపోయినా పర్వాలేదు.
నిజామాబాద్ ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలిస్తే జగిత్యాల లవ్ జిహాద్ కా అడ్డంగా మారుతుందని బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రచారంలో భాగంగా జగిత్యాల జిల్లా సారంగపూర్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో అరవింద్ పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇదివరకే జగిత్యాల పిఎఫ్ఐకి అడ్డంగా మారిందని ఆరోపించారు. ఇవే తనకు చివరి ఎన్నికలు అని చెబుతూ పబ్బం కడుతున్న జీవన్ రెడ్డికి ఇది పదిహేనవ ఎలక్షన్ అని చురకలు ఖండించారు. అసలు జగిత్యాలకు జీవన్ రెడ్డి ఏం చేశారో సమాధానం చెప్పాలని సవాల్ విసిరారు. మామిడి రైతులను నాశనం చేసింది, చక్కెర ఫ్యాక్టరీలు మూతపడేందుకు కారణం జీవన్ రెడ్డి కదా అని, గల్ఫ్ కార్మికుల గోసకు అసలు కారణం కాంగ్రెస్ పార్టీ అని ధ్వజమెత్తారు. నలభై ఏళ్లలో సీనియర్ రాజకీయ నాయకులు తీసుకురాని పసుపు బోర్డు తను తీసుకొచ్చానని, అందుకే పసుపునకు ఎన్నడూ లేని భారీగా మద్దతు ధర పలుకుతుందని తెలిపారు.
నరేంద్ర మోడీ నాయకత్వంలో మన భద్రత, దేశ భద్రత ఎంత బాగుందో మీరు అందరు గమనించాలి. ఈ కాంగ్రెస్ వాడు వచ్చిందంటే లవ్ జిహాద్ అవుతుంది. మన అమ్మాయిలందరినీ ఎత్తుకపోతున్నారు. వాళ్ళని తుర్క పోరగాళ్ళు వచ్చి మన అమ్మాయిలందరూ ఎత్తుకపోతున్నారు. వాళ్ళని ప్రేమ అనుకుంటే అది అనుకుంటే ఇది అనుకుంటే పడగొట్టి తుర్క మన మత మత మార్పిడి చేపిస్తున్నారు. ఇవన్నీ మనకు అవసరమా? జీవన్ రెడ్డి గారు చేస్తే జగిత్యాల ఇవాళ పిఎఫ్ఐ అడ్డా అయింది, రేపు లవ్ జిహాద్ అడ్డా అవుతుంది జగిత్యాల.
పరిపాలనలో రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ నయం అనిపిస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మెత్కపల్లి నరసింహులు పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి మాదిగ జాతిని ఎదగకుండా బొందపెట్టే ప్రయత్నం చేస్తున్నాడని ఆయన మండిపడ్డారు. సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు లేదు, దళిత బంధు లేదు, రైతు బంధు లేదు, తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం లేదని విమర్శించారు. ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తుంది. రేవంత్ రెడ్డిని కలుస్తున్న వాళ్ళు మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారాలే, వారు తప్ప పేదలు ఎవరు రావట్లేదని ఆరోపించారు. ఎన్టీఆర్ వల్ల తమ జాతిలో మేలుకొలుపు వచ్చిందని తెలిపారు. తమకు రిజర్వేషన్లు కాకుండా చేసే హక్కు రేవంత్ రెడ్డికి ఎవరు ఇచ్చారని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు.
చాలామంది ముఖ్యమంత్రులను చూసిన, ఎన్టీ రామారావు గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, చెన్నారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎన్ జనార్దన్ రెడ్డి గారు, అరే ఎంతమంది చూసినా నేను, చంద్రబాబు నాయుడు గారు, ఎంతమంది చూసినా ఏ ముఖ్యమంత్రి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఆ రోజులలో ఇంకా పాతకాలంలో ముప్పై ఐదేళ్ల కింద అంటే అడిగేవాళ్ళు లేకుంటే, వీళ్ళు అడిగే కాలం వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు సీట్లు ఇస్తారు. ఇలా వాటాలు పంచుకుంటున్నారు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కుటుంబానికి రెండు రెండు సీట్లు, అసెంబ్లీ సీట్లు. ఏమైనా ఉందా? ఇంతమంది ముఖ్యమంత్రులు ఎవరు కూడా చేయలే ఆ పని. ఒక కుటుంబానికి రెండు సీట్లు ఏందండి? నాన్ సెన్స్. ఇలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నాడు. ఏ రకంగా నీ రాష్ట్రం ఇది? పట్ట పగలు పంచుకొని తింటున్నారు ఇవాళ. ఇది ఎంతవరకు సమంజసం? ఒక ఇంట్లో రెండు రెండు ఉంటారా ఎమ్మెల్యేలు? ఇక ఏకంగా మా పెద్ద పెళ్ళిళ్ళు అయితే మూడు. మా వివేక్ పాపం అధికార దాహం అనేది తీర్తలేదు పాప తమ్మునికి.
కేసీఆర్ మోడీ గొల్ల కుర్ములను మోసం చేశారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. కాంగ్రెస్ గొల్ల కుర్ములకు అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు సీట్లు ఇచ్చిందని తెలిపారు. బీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు ఒకటే అని, కావున మరోసారి మోడీ వస్తే దేశ ప్రజలు ఆగమే అని విమర్శించారు. పదిహేడు సీట్లు కాంగ్రెస్ గెలుపు కోసం గొల్ల కురుములు పనిచేయాలి పిలుపునిచ్చారు.
ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కురుమలను గుర్తించి కుర్మ గొల్ల కుర్మలకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాలుగు సీట్లు ఇచ్చింది. నాలుగు సీట్లలో ఇలా మీ అందరి ఆశీర్వాదంతో, పెద్దల సహకారంతో ఇక్కడ మీ బిడ్డగా నేను గెలిచి ప్రభుత్వం ఇప్పుడు కూడా పెద్దల సహకారంతో ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా కుర్మ కుల సోదరుల పట్ల ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా గాంధీ భవన్ లో హైదరాబాద్ విలీనం తర్వాత మొదటగా పిసిసి ప్రధాన పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి కొల్లూరి మల్లప్ప గారి విగ్రహం ఫోటోను పెట్టడం అనేది చారిత్రక విషయం. గతంలో పెట్టింది, ఇప్పుడు మధ్యలో లేరంటే అక్కడ పిసిసి ప్రెసిడెంట్ గానీ ఇక్కడ మన పెద్దలు మంత్రివర్గం గానీ తప్పకుండా పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన ఎమ్మెల్యేగా, అరవై రెండుల ఎంపీగా మూడు సార్లు చట్టసభలకు వెళ్లి ఆ రోజే కుర్మల ప్రాతినిధ్యాన్ని చాటినటువంటి కొల్లూరి మల్లప్ప గారి విగ్రహాన్ని ఫోటోని ఇక్కడ పెడతామని చెప్పి మన అధిష్టానం చెప్పడం మన శుభ సూచకంగా. ఫోటోనే కాదు, ఆ రోజు కూడా కుర్మలు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మెదక్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా మే ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పటాన్చెరు మండలం ఇస్నాపూర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో జరగనుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని అన్ని గ్రామాలు, పట్టణాలు, డివిజన్ల నుండి భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు రోడ్డు షోకు హాజరు కాబోతున్నట్లు తెలిపారు. కేసీఆర్ రోడ్ షోకు అనుగుణంగా పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ జన సమీకరణ చేయనున్నట్లు తెలిపారు. గత పది సంవత్సరాలలో చేపట్టిన అభివృద్ధి పనులను చేపడుతూ ప్రజలు ముందుకు వెళ్తున్నామని, ఆరు గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తున్నామని తెలిపారు. మెదక్ గడ్డ బీఆర్ఎస్ పార్టీ అడ్డా అని రికార్డు మెజార్టీతో వెంకట్రామిరెడ్డిని గెలిపించుకుంటామని తెలిపారు. అనంతరం కేసీఆర్ రోడ్ షో జరగనున్న ఇస్నాపూర్ చౌరస్తాను స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే జీఎంఆర్ పరిశీలించారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కార్యక్రమాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ ఎంపీపీ దేవదానంద, ముత్తంగి మాజీ సర్పంచ్ ఉపేంద్ర, ఇస్నాపూర్ మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి, సీనియర్ నాయకులు దశరథ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకోవాలని ఓటు చైతన్య కార్యక్రమంలో వక్తలు పిలుపునిచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం, ప్రస్తుతం పరిస్థితులు, భవిష్యత్తు కార్యాచరణ, ఓటర్ చైతన్యం, సివి విజల్ యాప్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సమాచార కమిషనర్ వెంకటేశ్వరరావు కేశవులు హాజరై ప్రసంగించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం అని, అలాంటి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని అన్నారు. దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కుల, మత, ప్రాంతం భేదాలు లేకుండా రాజ్యాంగ నిర్మాతలు ఓటు హక్కును కల్పించారని అన్నారు.
ఓటు ఒక శక్తివంతమైన ఆయుధమని, అలాంటి ఆయుధాన్ని అద్భుతంగా వినియోగించుకోవాలని కోరారు. ప్రభుత్వ వ్యవస్థల్లో అవినీతి అక్రమాలు అరికట్టేందుకు ఎన్నో పోరాటాలు అనంతరం సమాచార హక్కు చట్టం వచ్చిందని అన్నారు. ప్రభుత్వం అధికార బాధ్యతాయుతంగా వ్యవహరించేందుకు సమాచార హక్కు చట్టం దోహదం చేసిందని అన్నారు.
యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ నేతృత్వంలో సమాచార హక్కు చట్టం తీసుకురావడం జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ దేశంలో అవినీతిని నిర్మూలించాలనేది ముఖ్య ఉద్దేశంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ ఈ దేశంలో అవినీతిని రూపుమాపడము ఎవరి వలన సాధ్యం కాలేదని ఎంతోమంది మేధావుల కృషి ఫలితంగా చిట్ట చివరికి ఈ యొక్క అధికారులు ఎవరైనా ఎన్ని చట్టాలు తెచ్చినా అవినీతిని నిర్మూలించని కారణంగా నూట నలభై కోట్ల మంది ప్రజలకు ప్రతి అధికారి జవాబుదారీగా ఉండాలని అధికార రాష్ట్ర యంత్రాంగం, కేంద్ర యంత్రాంగం జవాబుదారీగా ఉండడం కొరకు సుపరిపాలన దిశగా ఉండాలని, పరిపాలనలో పారదర్శకత పెరగాలని, అందుకు ప్రతి అధికారికి జవాబుదారీగా ఉండేందుకు ప్రజలకు హక్కులు కల్పిస్తూ తీసుకొచ్చినటువంటిది ఈ చట్టం. ఈ చట్టం వచ్చిన తర్వాత అవినీతి తగ్గుముఖం పట్టింది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీతో మనవి చేయదలుచుకున్నాను.
అవగాహన సదస్సులు, ర్యాలీలు, సిబిజీ ల్యాబ్ పైన అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికలలో చూసినట్లయితే మేము ప్రధానంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించినప్పటి నుంచి గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయిలో చట్టం పైన ప్రజలకు అవగాహన పరుస్తున్న సమయంలో మరి ఓటు హక్కు అనేది వినియోగించుకోవడం సంఖ్య తగ్గుతున్నదని చెప్పేసి ఆలోచన చేసి ఎలక్షన్ వాచ్ కమిటీ రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఓటింగ్ శాతం పెంపుతు పెరుగుతున్న సమయంలోనే విద్యావంతులు, మేధావులు, అదేవిధంగా అందరూ విద్యార్థులు కూడా ఓటింగ్ శాతం దూరంగా ఉంటున్నారు. ఎందుకుంటున్నారంటే వారు ప్రభుత్వాల యొక్క విధానం అవలంబిస్తున్న విధానాలు నచ్చక వారు వాళ్ళ సరైన సరైన న్యాయం జరగట్లేదనే ఉద్దేశంతో వీళ్ళందరూ విద్యార్థులు, మేధావులు, అదేవిధంగా అధ్యాపకులు అందరూ కూడా ఓటింగ్ దూరంగా ఉంటున్నారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ వినాయక హిల్స్లో ఏనుగు తిరుమలరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, జిగిరింత పారిజాతి నరసింహారెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఏనుగు తిరుమలరెడ్డి ఆధ్వర్యంలో నూట యాభై మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చల్ల నరసింహారెడ్డి, బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, మహేశ్వర నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. నీళ్ళ సమస్య చెప్పారు. ఇవన్నీ ఏవైనా కొన్ని తీరాలంటే స- స్టేట్లో అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరందరూ కూడా ఏమన్నా వర్కులు కావాలన్నా చేయాలన్నా మేము కొట్లాడాలన్నా ఇక్కడ ఒక పెద్ద మనిషి ఎంపీగా ఉంటే ఇక్కడ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మీకు చేపించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏవైనా మీటింగ్స్ అయినప్పుడు ఒక ఎంపీ తోటి ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెడతారు, మీ మీ ఏరియాలో సమస్యలు ఏమున్నాయని, కానీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు దయచేసి ఈ పదమూడవ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
విదేశాలకు వెళ్లే భారతీయులకు న్యాయపరమైన సలహాలు, సేవలు అందించేందుకు ప్రముఖ అంతర్జాతీయ న్యాయవాది, అమెరికాలోని న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా గల కావేటి లా ఫర్మ్ అధినేత కావేటి శ్రీనివాస్ భరత్లతో తమ భాగస్వామ్య శాఖలను ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు శాఖలతో విస్తరించిన ఎఫ్సిఓ వర్సెస్ ఎడ్యుకేషన్లో కన్సల్టెన్సీ సంయుక్త భాగస్వామ్యులతో విజయవాడలోని బందర్ రోడ్లో తమ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యాలయాన్ని అంతర్జాతీయ ఇమిగ్రేషన్లోని నిపుణుడు వీక్ గాఫ్ని ప్రారంభించారు. ఇటీవల సుప్రీంకోర్టు అంతర్జాతీయ న్యాయ సంస్థలు భారతదేశంలో ప్రాక్టీస్ చేసుకోవచ్చు అని నిర్ణయించినందువలన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని న్యూఢిల్లీలో భారతదేశ ప్రధాన కార్యాలయాన్ని, హైదరాబాదులో దక్షిణ భారత ప్రధాన కార్యాలయాన్ని, వరంగల్, కరీంనగర్, ఖమ్మంలో వివిధ శాఖలను ఇటీవల ప్రారంభించినట్లు కావేటి శ్రీనివాస్ తెలిపారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన గుంటూరులోను, ఇరవై తొమ్మిదిన తిరుపతిలోను కూడా తమ భాగస్వామ్య శాఖలను ప్రారంభిస్తున్నట్లు ఎఫ్సిఓ వర్సెస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అధినేత చిల్లకల్ల అవినాష్ తెలిపారు. తమ సంస్థ ఆధ్వర్యంలో విదేశాల్లోనే భారతీయులందరికీ విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఉచిత న్యాయ సలహాన్ని అందిస్తామని కావేటి లా ఇండియన్ ఆపరేషన్స్ అధిపతి, అంతర్జాతీయ ఇమిగ్రేషన్ లా నిపుణుడు వీక్ గాఫ్ని తెలిపారు. విదేశాలకు వెళ్లే ముందు విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఆయా దేశాల్లో ప్రవేశించక అక్కడ ఎటువంటి న్యాయ సమస్యలు తలెత్తకుండా ఎలా నడుచుకోవాలో ప్రతి నెల ఒకరోజు ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తామని హైకోర్టు న్యాయవాది మల్లెల ఆదిత్య తూపిలి రవీంద్రబాబు తెలిపారు.
మంచి ఇప్పటి వరకు మోర్ దెన్ థౌజండ్ వీడియోస్ చేసి మంచి మీడియా ప్రజెన్స్ కూడా ఉంది. So I take a very privilege in joining this team here. And అంటే.
Srinivasarao Kaveti అంతర్జాతీయ న్యాయవాదిని. రెండు ఉభయ రాష్ట్రాల్లో కావేటి శ్రీనివాస్ గారిని అందరూ గుర్తుపడతారు. ఎందుకంటే వచ్చినప్పుడల్లా మేము కొన్ని ప్రోబోనో కేసులు చేస్తున్నాం, ఆంధ్ర, తెలంగాణ, ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా. అంటే ప్రోబోనో కేసులు అంటే ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కేసులు డబ్బులు తీసుకోకుండా చేస్తున్నాం. That's that's a first thing. Second thing ఏంటంటే ఇప్పుడు Supreme Court of India foreign law firms పెట్టుకోవచ్చని పర్మిషన్ ఇచ్చారు. అందుకని మేము ఢిల్లీలో స్టా స్టార్ట్ చేసాము మా ఆస్ట్రేలియా పార్ట్నర్తోని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా మాకు ఆఫీసులో న్యూయార్క్లో, లండన్లో, ఢిల్లీలో, ఇంకా వేరే వేరే దేశాలలో కూడా ఉన్నాయి. పాన్ ఇండియా స్టార్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా మాకు ఆఫీస్ ఉంది. ఇప్పుడు కరీంనగర్లో స్టార్ట్ చేసాము, వరంగల్, ఖమ్మం స్టార్ట్ చేసి ఇప్పుడు విజయవాడకు వచ్చాము. విజయవాడ నుంచి గుంటూరును తిరుపతి కూడా వెళ్ళి స్టార్ట్ చేస్తున్నాం ఆఫీసు. అంటే ఏమిటి అంటే అంతర్జాతీయ law firm and international law firm, Kaveti international law firm. ఇది ఏంటంటే మేము లోకల్ అంటే లోకల్ కేసెస్ ఏమున్నా కూడా, అంటే హైకోర్టులో కానీ జిల్లా కోర్టులో కానీ సుప్రీంకోర్టులో కూడా కేసులు ఫైల్ చేస్తాం. అంటే ఇండియా లా మీద కూడా అడ్వైజెస్ ఇస్తాం. రెండోది, ఎవరికైనా అంతర్జాతీయంగా అమెరికాలో ఏదైనా ప్రాబ్లమ్స్ అయినా వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అమెరికాకు వీసాలో వెళ్ళిన వాళ్ళు స్టూడెంట్సే కానీ వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది డిపోర్ట్ అవుతున్నారు, అలాంటి కేసెసే కానీ, రేపు ఎవరైనా హెచ్ వన్లు చేసుకోవాలన్నా, వర్క్ పర్మిట్స్ కోసం వెళ్ళాలన్నా అమెరికాకైనా ఆస్ట్రేలియాకైనా ఇంగ్లాండ్ అయినా న్యూజిలాండ్ వెళ్ళాలనుకుంటే మేము సు సలహాలు ఇస్తాం. నాలుగోది, ఇక్కడి నుంచి ఇమిగ్రేషన్ కూడా, అంటే గ్రీన్ కార్డ్స్ చేసుకోవడము లేకపోతే వర్క్ పర్మిట్స్ చేసుకోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ ఒక రెండు మీడియా మిత్రులను తీసుకెళ్ళాం I visa మీద.
తెలంగాణలో పదవ తరగతి పరీక్షల ఫలితాలు విడుదలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఏప్రిల్ ముప్పైవ తేదీ అంటే రేపు ఉదయం పదకొండు గంటలకు విద్యాశాఖ కమిషనర్ కార్యాలయంలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఈ ఫలితాలను విడుదల చేయనున్నారు. ఈ మేరకు విద్యాశాఖ కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్ష కేంద్రాల్లో ఈ పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షలకు పైగా విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు. మరోవైపు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలను ప్రభుత్వం ముందే నిర్వహించింది. అయితే ఇప్పటికే ఇంటర్మీడియట్ ఫలితాలను ఇంటర్ బోర్డు వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే రేపు పదవ తరగతి ఫలితాలు వెల్లడి కానున్నాయి. శంషాబాద్ ప్రాంతంలో ఓ చిరుత కదలికలు సీసీ కెమెరాలకు చిక్కడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన అర్ధరాత్రి చిరుతపులి కనిపించింది. విమానాశ్రయంలోనే ఎయిర్ క్రాఫ్ట్ రిపేర్ సెక్షన్లోనే కంచెపై నుంచి దూకేందుకు చిరుత ప్రయత్నించిన దృశ్యాలు అక్కడే సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. ఎయిర్పోర్టు సిబ్బంది చిరుతను గుర్తించి భద్రతా సిబ్బందికి సమాచారం అందించగా సీసీ కెమెరాలను పరిశీలించారు. దీంతో అప్రమత్తమైన అటవీశాఖ అధికారులు చిరుత పులిని బంధించేందుకు బోను ఏర్పాటు చేశారు. స్థానికులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు కోరారు. ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చిరుత ఆనవాళ్లు కనిపిస్తే అధికారులకు సమాచారం అందించాలని పోలీసులు సూచిస్తున్నారు. వీధి కుక్కల దాడిలో నాలుగేళ్ల బాలుడు తీవ్రంగా గాయపడిన సంఘటన ముసరంబాగులోని లక్ష్మీనగర్ కాలనీలో జరిగింది. కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడిన బాలుడిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం బాలుడి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఏపీలోని అనంతపురం జిల్లా కదిరి మండలం వీరపల్లిపేట గ్రామానికి చెందిన సాయి కుమార్, అలేఖ్య దంపతులకు ఇద్దరు కుమారులు. ఉపాధి కోసం నగరానికి వచ్చి ముసరంబాగులోని లక్ష్మీనగర్ కాలనీలో గల శ్రీనిధి నిలయంలో వాచ్మెన్ నివాసం ఉంటున్నారు. అయితే కుమారుడైన ఉజ్వల్ కుమార్ అపార్ట్మెంట్ గేటును పట్టుకొని ఆడుకుంటున్న సమయంలో బాలుడిపై ఐదు వీధి కుక్కలు దాడి చేశాయి. ఒక కుక్క బాలుడు ముఖంపై దాడి చేయగా మరో కుక్క బాలుడి కాళ్ళు పట్టుకొని బయటికి లాక్కెళ్లేందుకు ప్రయత్నించింది.
దీంతో భయాందోళనకు గురైన బాలుడు బిక్కిరిగా ఏడ్చాడు. దీంతో తల్లి అలేఖ్య ఇంట్లో నుంచి పరిగెత్తుకొని వచ్చి వీధి కుక్కలను తరిమేసింది. అప్పటికే బాలుడు ముఖంపై తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే తల్లిదండ్రులు బాలుని నల్గొండలోని పీవర్ ఆసుపత్రికి, అక్కడ నుంచి ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు.
నైట్ కుట్లు వేసి పట్టి కట్టారు సార్. మళ్ళీ ఈరోజు రమ్మన్నారని ఈరోజు వచ్చాం సార్. మళ్ళీ ఇప్పుడు డ్రెస్సింగ్ చేశారు సార్.
ఎలా ఉంది బాబు? ఎలా ఉంది?
పర్లేదు సార్, బాగానే ఉంది సార్.
ఎన్ని కుక్కలు చేశారు?
కొద్దిగా
ఐదు కుక్కలు సార్.
మీ ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర బాగానే ఉంది.
కనపడుతుంది.
బాగానే ఉంది.
కంప్లైంట్ కూడా చేశారు, పోలీస్ ఏమైనా చెప్పారు?
ఎవరు పట్టించుకోవట్లేదు సార్ పెద్దగా, ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు సరిగ్గా.
పోలీస్ అయితే ఏం చెప్పలేదు. మున్ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అయితే వచ్చారు, కుక్కలు అయితే పడుతున్నారు సార్. ఇంక అంతకు మించి ఏం జరగట్లేదు సార్ అక్కడ.
పిల్లోళ్ళు అంటే అసలు వాళ్ళకి నెగ్లెక్ట్ చాలా. ఏ హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నెగ్లెక్ట్ అయిపోయింది చాలా ప్రజల మీద.
వాళ్ళు చెప్తున్నారా?
ఏం చెప్పరు సార్ పలాందని ఏం చెప్పరు, ఊరినే చేస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు, పంపించేస్తారు. పలాంది పలాందని ఏం చెప్పరు, ఏమి మందులు ఇవ్వరు, ఏమి అసలు ఏం పట్టించుకోరు, నెగ్లెక్ట్ చేస్తున్నారు సార్, చాలా నెగ్లెక్ట్ అయిపోయింది.
చాలా నెగ్లిజెన్స్ చేస్తున్నారు సార్.
రాష్ట్రంపై బాణుడు నిప్పులు కురిపిస్తున్నాడు. రికార్డు స్థాయి టెంపరేచర్లతో జనం అల్లాడిపోతున్నారు. మే నెలలో ఇంకా ఎండల తీవ్రత ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. పబ్లిక్ ఎండ వేడి రోడ్లపై కాగతో పబ్లిక్ ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే జంగుతున్నారు. రాష్ట్రానికి ఇంకో మూడు రోజులు వడగాల్పులపై వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా నమోదయ్యే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశం ఉండడంతో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం నల్గొండ జిల్లాలోని మాడుగులపల్లిలో అత్యధికంగా నలభై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. అటు నిడమనూరులో నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డయింది. నిర్మల్, జగిత్యాల, నల్గొండ, ఖమ్మం జిల్లాలోని ఉష్ణోగ్రత నలభై మూడు డిగ్రీలను దాటింది. నాలుగు రోజులుగా ఉష్ణోగ్రతల రికార్డు స్థాయిలు నలభై ఐదు డిగ్రీలు దాటనున్నాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది.